రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఉద్యోగుల మహాధర్నాలు. అవును, ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నాలు అయితే మొదలైనవి. ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించి చాలామంది ఉద్యోగులు వారి వేతనాలకు సంబంధించి, అదేవిధంగా వారి సమస్యలకు సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారైతే మహాధర్నాలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. అయితే వారందరూ కూడా ప్రభుత్వాన్ని వారు కొన్ని డిమాండ్లు అయితే ఉంచారు ప్రభుత్వం ముందు. ప్రభుత్వం ఆ డిమాండ్లు నెరవేర్చకున్నట్లయితే సో ఈ ఉద్ధరత అంటే ఏదైతే ఈ ధర్నా ఉందో అది మరింత ముందుకైతే తీసుకెళ్తామని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఏపీలోని ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, సో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వీరందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా అయితే మొదలుపెట్టడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇది తాజా సమాచారం ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.